హలో అండి, welcome back to our channel. ఈరోజు మా హస్బెండ్ బజార్ నుంచి చందువ ఫిష్ తెచ్చారు. దానికి నేను ఫ్రై చేసి మీకు చూపించబోతున్నాను. బజార్లో దీన్ని క్లీన్ చేయించే తెచ్చారు. మళ్ళీ దాన్ని మనము ఒక 4-5 టైమ్స్ సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇలా చాకుతో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మసాలా అందులోకి వెళ్ళాలి కదా, అందుకని ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. తర్వాత మనం మసాలాను తయారు చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మనం 5 పీసెస్ చేస్తున్నాం కదా, అందుకని దానికి తగ్గట్టు కార్న్ఫ్లోరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా అది కొంచెం మనకి ఆ ఫిష్కి మనం బైండింగ్ చేసేందుకు వీలుగా కొంచెం వాటర్ని కూడా వేసుకొని ఈ విధంగా పేస్ట్ని తయారు చేసుకొని ఫిష్కి ఇలా పట్టించుకోవాలి. మనం గంటలు పెట్టుకున్నాం కదా, మొత్తం ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు అలాగా పెట్టుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఆయిల్లోని మనం షాలో ఫ్రై చేసేసుకోవచ్చు. కొంతమంది డీప్ ఫ్రై చేస్తారు, కానీ నేను షాలో ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇంతే. ఇలాగా మనం షాలో ఫ్రై చేసేసుకోవడమే. రెండు వైపులు మనం కాల్చుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ బైండింగ్కి వేసిన కార్న్ఫ్లోర్ కూడా ఆ కళాయికి కొంచెం అంటేసిందండి. దానివల్ల కొంచెం కొంచెం అక్కడక్కడ ఊడినట్టుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. ఈ చందువా ఫిష్ మీకు కానీ ఎప్పుడైనా దొరికితే మాత్రం ఇలా ట్రై చేయండి. ఇది చాలా బాగుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.